జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
పొద్దున్నే ఫస్ట్ ప్రసాద్ గారికి చేసి ఈరోజు పొద్దున్నే ఫస్ట్ ప్రసాద్ గారికి చేసి ఈరోజు.
నా పేరు నక్కారాము, మాది సూరంపాలెం. మేము చాట్రాయి మండల మాల యోధుల సంఘం తరపున ఈ కార్యక్రమాన్ని అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని శిక్షించాలని ఈ రోజు చాట్రాయి సెంటర్ లో నిరసన కార్యక్రమం, అదేవిధంగా మన చాట్రాయి ఎస్ఐ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ చాట్రాయి మండలంలో ఉన్న ప్రతి ఒక్క అంబేద్కర్ విగ్రహానికి రక్షణ కల్పించాలని మేము ఎస్ఐ గారిని కోరి ఉన్నాం. సారు కూడా ఆ సానుకూలంగా స్పందించి మేము నిఘా ఏర్పాటు చేస్తాం, అదేవిధంగా మీరు కూడా సహకరించండి. ఆ దొంగలు ఈ విధంగా గ్రామాలలో ఆ, తాగుడుకు అలవాటు పడే వాళ్ళు ఈ విధంగా చికా చేస్తారు, మీరు జాగ్రత్తగా రక్షణ చేసుకోండి అనే మాట చెప్పి ఉన్నారు. మేము కూడా అంబేద్కర్ ఒక జాతికో మతానికో కులానికో చెందినవారు కాదు, ఆయన అందరివాడు కాబట్టి ఇలాంటి చట్ట వ్యతిరేక పనులు చేయకూడదని, అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని నినాదంతో ఈ రోజు కార్యక్రమం చేశాం. అంబేద్కర్ కి ఈ మండలంలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలన్నిటికీ రక్షణ కల్పించవలసిందిగా కోరుకుంటున్నాం. జై.